ముందుగా అందరికీ జై శ్రీరామ్. నా పేరు వచ్చేసి అనిల్. నాకు వచ్చేసి రెండు ఛానల్స్ ఉన్నాయి. నా ఫస్ట్ ఛానల్ వచ్చేసి అనిల్ అల్లాడి అని ఉండే, ఇప్పుడైతే నేమ్ చేంజ్ చేశాను, Anil Sujji అని పెట్టాను. ఈ ఛానల్కి వచ్చేసి Anil Sujji vlogs అని పెట్టాను. ఆ ఛానల్లో మొత్తం షార్ట్స్ చేస్తుంటాయి అనమాట. ఆ షార్ట్స్ ఏవంటే ఫుడ్ ఫుడ్కి సంబంధించినవి, హెల్పింగ్ చేయడం. నేనైతే చాలామందికి హెల్ప్ చేశాను, కానీ నాకైతే పెద్దగా రీచ్ రాలేదు. రీచ్ రాకపోయేసరికి నేను ఆపేయవలసి వచ్చింది. ఎందుకంటే నాకు కూడా కొంచెం ఏమన్నా సపోర్టు, నాకు ఇన్కమ్ వస్తేనే కదా నేను కూడా కొంచెం హెల్ప్ చేయగలుగుతాను. అందుకే నాకైతే రాలేదు. అందుకే నేను మళ్ళీ కంబ్యాక్ ఇచ్చి వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందులో ఫుడ్ వ్లాగ్స్ Anil Sujji అనే దానిలో, దీనిలో వచ్చేసి అనిల్ సుజ్జి వ్లాగ్స్ అని ఉంది కదా, దీనిలో అయితే మా వై మా ఫ్యామిలీ విషయాలు అయితే మీతో షేర్ అయితే చేసుకుంటాను. ఇందులో వచ్చేసి వ్లాగ్స్ అయితే వస్తుంటాయి, డైలీ వస్తుంటాయి. అలా ఇంతకు ముందుకు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇప్పటి నుంచి అయితే మన వీడియోస్ అయితే డైలీ వస్తుంటాయి. మీరు కూడా కొంచెం సపోర్ట్ ఇస్తే నేను కూడా హెల్పింగ్ వీడియోస్ అలాగే ఇందులో వ్లాగ్స్ అయితే చేస్తుంటాను. కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఓకే బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో అయితే కలుద్దాం.